ఆయన మొన్న పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నాడు, దాని గురించి మీకు ఎలా అనిపించింది?
ఆయన అవునండి. అంటే ప్రజానాయకుడు అంటే ప్రజల కోసం పోరాడే నాయకుడు అని అందరూ అనుకుంటారు. అలాగే నిరూపించారు పవన్ కళ్యాణ్ గారు. మనకు తెలిసిన ఊహ తెలిసినంత వరకు ఎన్టీఆర్ గారు అండ్ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు వీళ్ళు డేర్ అండ్ డాష్ సీఎం గా అప్పుడు అందరి మన్ననలు పొందారు.
ఓకే
ఇప్పటికి కూడా మీరు చాలా ఊర్లకు వెళ్తే రాజశేఖర రెడ్డి గారి ఫోటో అండ్ ఎన్టీఆర్ గారు, సీనియర్ ఎన్టీఆర్ గారి ఫోటో కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ప్రజల కోసం పోరాడిన నాయకులు కాబట్టి ఇప్పటికే ప్రజల ఉదయాల్లో ఉంటారు. కానీ ఈయన మనం చైల్డ్హుడ్ లో అంతగా మీడియా లేదు కాబట్టి అంతగా విన్నాం, ఇప్పుడు స్వయంగా చూస్తున్నాం.
ఓకే ఓకే
అంటే ప్రజల కోసం ఆయన డేర్గా, ఎందుకంటే ఒక కాకినాడ పోర్ట్ లో తుఫాన్ హెచ్చరికలు ఉంది, ఎందుకంటే మత్స్యకారులకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు.
అవును అవును అవును
అటువంటి సమయంలో ఆయన స్వయంగా బోట్ లో వెళ్ళి ఒక డిప్యూటీ చీఫ్ హోదాలో ప్రోటోకాల్ అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటే సీఎం అంత అన్నంత క్రేజే ఉంటుంది వాళ్ళకి, మొత్తం సెక్యూరిటీ పరంగా చాలా ప్రోటోకాల్స్ ఉంటాయి.
అవును అవును ఈక్వల్ టు సీఎం. అవును అవును
అయినా కూడా ఓన్లీ నాదెండ్ల మనోహర్ గారితో ఆయన తీసుకుపోవడం చాలా బాగా అనిపించింది. నాదెండ్ల మనోహర్ గారు అండ్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్ చూస్తే లవకుశల్ మాదిరి అనిపిస్తుంది నాకు.
అవునా?
అలా ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎప్పటి నుంచో జనసేనలో స్ట్రగుల్ చూస్తా వచ్చారు కాబట్టి ఎంతో మంది వచ్చినా వెళ్ళిపోయినా వాళ్ళిద్దరు స్ట్రాంగ్ గా నిలబడి ఈ రోజు ప్రజల కోసం ఆల్రెడీ రేషన్ మొత్తం సేకరించి పవన్ కళ్యాణ్ గారికి నాదెండ్ల మనోహర్ ఇవ్వడం జరగడం వల్లే కదా ఆయన అంతా డేర్ చేసి కోర్టులో ఒక అధికారుల్ని, అది కేంద్ర అయినా నేను మోడీ అయినా ఎవరితో నేను మాట్లాడగలుగుతా, ఫస్ట్ సీజ్ చేయండి, సీజ్ the ship అని ఆ డైలాగ్ ఇక్కడ కాదు కేంద్రం దాకా వినపడిందంటే ఒక తెలుగోడి సత్తా.
ఎస్. అవును.
అది కాకుండా
ఇప్పుడు ఆ సీజ్ the ship అనే డైలాగు ఒక సినిమా డైలాగ్ లాగా ఆయన సింపుల్ గా వదిలేసాడని అందరూ అంటున్నారు.
ఆయన అది స్క్రిప్ట్ కాదు, అక్కడ అప్పటికప్పుడే ఆయన చెప్పింది కాబట్టి అది అంత పాపులర్ అయింది. అది కాకుండా చాలా మంది అంటున్నారు కెమెరాలు తీసుకున్నారు పవన్ కళ్యాణ్. కెమెరాలు ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్తుందంటే కెమెరాలు ఎందుకు వెళ్ళవు, ఆయన ఎందుకు తీసుకెళ్తారు? ఇప్పుడు ఒక చోట ఒక డిప్యూటీ సీఎం వెళ్తున్నారంటే రోడ్డు మీద మీరే తీసుకుంటారు కదా.
అంతే కదా, అంతే కదా.
ఇప్పుడు అక్కడ ఎవరో కెమెరాల పరంగా ఆయన స్టిల్
ఖచ్చితంగా మీడియా అనేది అక్కడ ఉండే ఉంటది.
మీడియా తెలిసే కదా. ఇప్పుడు అధికారులు వెళ్ళారంటే మీడియా కూడా తెలియాలి కదా ప్రజలకు ఏం జరిగేదో. ఎందుకంటే అక్కడ
ఇప్పుడు ప్రజలకి, ఏపీ ప్రజలకి మంచి నాయకుడు వచ్చాడని చెప్పొచ్చా?
100% మంచి నాయకుడనే కాదు, వాళ్ళ దాంట్లో ఉన్న మినిస్టర్స్ కూడా కొంచెం భయం ఎక్కడో కలుగుతుంది. మన పనులు మనం సరిగ్గా చేయకపోతే పవన్ కళ్యాణ్ ఆడగలుగుతాడు అనే భయం అనేది కలిగింది అనేది అభిప్రాయం. ఎందుకంటే 100 డేస్ అయింది కాబట్టి అది 150 డేస్ అయింది. ఇంకా రాబోయే రోజుల్లో 4 సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి మంచి పాలన అందిస్తారేమో ఆశిస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజల తరఫున ఎప్పుడు ఒక మెట్టు దిగారో ఇంకా చాలా మెట్లు ఆయన దిగాల్సి వస్తుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే డిప్యూటీ సీఎం అంటే చాంబర్ లో కూర్చొని పని చేయగలరు, ఎందుకంటే ఆయనకి అంత సత్తా ఉంది.
అవును,
ఆయన ఒక ఆర్డర్ ఇస్తే డీజీపీ వెళ్తాడు రంగంలో, కానీ స్వయంగా ఆయన రంగంలో దిగాడు కాబట్టి that is నాయకుడు. మనం రాజశేఖర్ రెడ్డి గారు ట్రూ లీడర్ అండి.
ట్రూ లీడర్ అంటారు.
రాజశేఖర్ రెడ్డి గారు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన మాదిరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్రాకి మంచి పేరు చేస్తారని అనుకుంటున్నాను.
మొన్న మహారాష్ట్రలో కూడా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్తే ఎస్
ఆయన ఎక్కడికి వెళ్ళినా బీజేపీ గెలిచింది, దాంతో కూడా సపోర్ట్ దొరకబోతుందేమో మోడీ గారిది అనుకుంటున్నాను నేను.
అవును, మన స్టేట్ లోనే కాదు కింగ్, మహారాష్ట్రలో కూడా కింగే అంటున్నారు.
అవును, కేంద్ర హోమ్ మినిస్టర్ ఫ్యూచర్ లో ఇస్తే కాదు భయ్యా, ఫ్యూచర్ లో కేంద్ర హోమ్ మినిస్టర్ కూడా ఇస్తారేమో, ఇస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను నేను.
దీని పట్ల మీరేమంటారు? ఏ సూపర్ అసలు. అంటే కేంద్రంలో ఆయన నిలదొక్కుకోగలరంటారు ఈ పలుకుబడితో.
ఓకే, పలుకుబడి అని కాదు, ఆయన ఎప్పుడు స్వయంగా తనే నమ్మాలంటారు.
ఓకే,
ఇప్పుడు ఎలాగో మోడీ గారి సపోర్ట్ కూడా ఉంది కాబట్టి ఆయన ఇక్కడ
అంటే ప్రజలు కేంద్రంలో నిలబెడతారా పవన్ కళ్యాణ్ గారు?
100% ఆయన అంత చాతుర్యం ఉంది. ఇంకా ఇక్కడ పాలిటిక్స్ తట్టుకున్నవాడు అక్కడ ఇంకా పాలిటిక్స్ కూడా తట్టుకోగలుగుతాడేమో అనుకుంటున్నాను.
ఓకే
జస్ట్ క్వశ్చన్ మార్క్ మాత్రమే, ఎందుకంటే ఇక్కడ పరిపాలన బట్టి చెప్తున్నా భయ, ఫ్యూచర్ లో ఏమన్నా జరగచ్చు.
ఓకే, ఓవరాల్ గా
ఓవరాల్ గా ఉంటే బాగుండు పవన్ కళ్యాణ్ లాంటి కేర్ అండ్ డాన్స్.
ఎస్,
ఎందుకంటే అతను తప్పో ఒప్పో తెలీదు, ప్రోటోకాల్ అనేది తెలీదు, వెళ్ళి ప్రజల తరఫున మారిన అట్లాంటి నాయకులే కదా మనకు కావాల్సింది. ఎందుకంటే క్యాబిన్ లో కూర్చొని చాలా మంది ఎమ్మెల్యే స్థాయి వాళ్ళే నియోజకవర్గంలో రావడం మానేసి క్యాబిన్ లో కూర్చొని పనిచేస్తున్నారు. క్యాబిన్ లో ఇచ్చింది జస్ట్ అధికారంతో చర్చించడానికి, ప్రజల సమస్యలను దిగి చర్చించాలని పవన్ కళ్యాణ్ గారు నిరూపించారు.
ఓవరాల్ గా ఇప్పుడు డిప్యూటీ సీఎం గారి గురించి ఒక మాటలో చెప్పాలండి అది.
ఓవరాల్ గా ప్రజల తరఫున ఎన్నుకోబడిన ప్రజా నాయకుడు అని నిరూపించాడు 100%. ఇంకా రాబోయే రోజుల్లో ప్రతి సమస్యల మీద ఆయన స్పందించాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఇంకా ఉన్నాయి. అమ్మాయిలు మిస్సింగ్ కానీ, అత్యాచారకు గురైన అమ్మాయిలు ఇంకా సరిగా న్యాయం దొరక చాలా మంది ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తే ఇంకా బాగుంటుంది అని ప్రజల తరఫున కోరుకుంటున్నాం.
Thank you.